రండి పిల్లలు, మీకు ఒక మధురమైన కథ చెబుతాను. ఒక చిన్న ఊరిలో ఓ కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో నాన్న, అమ్మ, ఇద్దరు చెల్లెళ్ళు, తాతయ్య, బామ్మ ఉండేవాళ్లు. వాళ్ళ ఇంటి ముందర ఒక అందమైన మల్లె చెట్టు ప్రతి ఉదయం మంచిగా పూలు పూసి పరిమళించేది. నాన్న కొంచెం అలవాట్లు బాగోలేకపోయినా అమ్మ, తాతయ్య, బామ్మ అందరినీ ప్రేమగా చూస్తూ కుటుంబాన్ని ఐక్యంగా ఉంచేవాళ్లు. పెద్ద అమ్మాయి చందన మంచి మనసుతో ఉద్యోగం చేసుకుంటూ కుటుంబానికి తోడుగా నిలిచేది. చిన్న అమ్మాయి అమ్ములు 8వ తరగతిలో చక్కగా చదువుతోంది. ఒకసారి చందన ఆరోగ్యం బలహీనపడింది. అందరూ ఎంతో కంగారుపడ్డారు. డాక్టరు చెబుతూ చందనకి మంచి చికిత్స అవసరం అన్నారు. డబ్బు అవసరమైంది. అప్పుడు కుటుంబం ఒక్కటిగా నిలిచింది. అమ్మగారు తన పొదుపు డబ్బులు తీసుకొచ్చారు. తాతయ్య తన పొదుపు జాబితా తీసి సహాయపడ్డారు. బామ్మ తన చేతితో నేయించిన వస్తువులు అమ్మి దోహదం చేసింది. చిన్నమ్మాయి అమ్ములు కూడా చిన్న చిన్న పనులు చేసి సహాయం చేసింది. చందనకి మంచి చికిత్స జరిగి ఆరోగ్యం తిరిగి వచ్చింది. ఇంటి లోపల మళ్లీ నవ్వులు, ఆనందం వెల్లివిరిశాయి. చందన తన ఉద్యోగానికి తిరిగి వెళ్ళింది. అమ్ములు చదువులో మెరిసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అందరి కష్టానికి ఫలితం కనిపించింది. నాన్న కూడా కుటుంబం గొప్పతనం తెలుసుకుని మారిపోయారు. ప్రతిరోజు ఇంట్లో అందరితో కలిసి సంతోషంగా గడిపారు. ఇలాగే ఆ కుటుంబం మల్లె పువ్వుల పరిమళంలా కలిసి జీవించసాగింది. నీతి: ఒక కుటుంబం ఐక్యంగా, ప్రేమతో ఉన్నప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా దానిని మించిపోవచ్చు. కుటుంబ ప్రేమే నిజమైన బలము. మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.